రాధా గోవింద ఆశ్రమం, మంగమూరు రోడ్డు, ఒంగోలు. పవిత్రమైనటువంటి గోశాలలో కార్తీక మాసం చివరి రోజున సోమవారం నాడు గోమాత ప్రసవించింది. ఈ యొక్క తల్లిని, గోమాతని, దూడని అందరూ కూడా దర్శించండి, తరించండి. పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో చివరి రోజున ఈ గోమాత ప్రసవించింది. ఆ గోమాత యొక్క అనుగ్రహం, గోవత్సం అందరూ కూడా దర్శించండి, తరించండి. జై గోమాతాకి, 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 గోవింద భగవానికి, గోవింద భగవానికి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ యొక్క గోమాతని, గోవత్సం అందరూ కూడా దర్శించండి, తరించండి.
బిడ్డ కదా మారుతుంది.